ప్రభునందు ప్రేమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడైండునుగాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీకు అపరిమితంగా ప్రకాశింపజేయనుగాక. ఎందుకనంటే మరి దేవుని యొక్క ప్రకాశము మానవ జీవితానికి వెలుగునిచ్చేదిగా ఉంటుంది. దేవుని యొక్క వెలుగు చాలా అద్భుతమైనటువంటిదండి, అలాగే అతీతమైనటువంటిది కూడా. మనం ఈ లోకంలో సూర్యునికి ఎంతో విలువనిస్తూ ఉంటాం. ఎందుకంటే సూర్యుడు లేకపోతే జగత్ అంతా కూడా చీకటిమయమైపోతూ ఉంటుంది. ఇప్పటికే ప్రపంచం అంతటిలో కూడా గమనించినట్లయితే సగభాగమేమో వెలుగు, సగభాగము చీకటిని మనం చూస్తుంటాం. ప్రపంచం అంతటికీ సంపూర్ణముగా వెలుగు అనేది రావటం దుస్సాధ్యము అనే సంగతి మనకు తెలుసు. ఎందుకు ప్రపంచం అంతటికీ కూడా ఒకేసారి వెలుగు వచ్చేసి ఒక ఇరవై నాలుగు గంటలు వెలుగు వచ్చి తర్వాత ఒక ఇరవై నాలుగు గంటలు చీకటి రావచ్చు కదా. ఇలాంటి సందేహాలు మనకు రావు. కానీ దేవుని విషయమైనటువంటి సందేహాలు ఎన్నో మన చుట్టూ దోబూచులాడుతూ ఉంటాయి. అయితే సూర్యుడు ఒక్కడే, చంద్రుడు కూడా ఒక్కడే. కానీ సూర్యునికి భూమి అంతటికీ కూడా ఏకకాలంలో వెలుగివ్వటము సాధ్యం కాదండి. ఎందుకనంటే అదంతే. మనం ఏం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి అంటే అదంతే అని మా మాట్లాడుకోవాలి. అందుకనే మనం చూసినట్లయితే ఈ యొక్క వెలుగు, సూర్యుని యొక్క వెలుగును గూర్చి బైబిల్ గ్రంథం చెప్తున్న మాటలు ఏంటంటే, పగలున్నంత వరకు మనం పని చేయాలని యేసుప్రభు చెప్పినారు. పగలు పన్నెండు గంటలు ఉన్నాయి. ఈ పన్నెండు గంటలు కూడా మనం ఏం చేయాలి? పని చేయవలసిందే. రాత్రి వస్తుంది, ఎవరు కూడా అప్పుడు పని చేయరు అని యేసుప్రభు సత్యాన్ని చెప్పినటువంటి వారు ఉన్నారు. కానీ ఈ రోజున ఈ వెలుగు కూడా లిమిటెడ్. మరి ఒక పన్నెండు గంటలు మనకి వెలుగు వస్తూ ఉంటుంది. ఇంకా మనం గమనించినట్లయితే సాయంత్రం మరలా చీకటి వచ్చేస్తూ ఉంటుంది.
మరలా మనం సూర్యుని చూడాలంటే మరలా ఉదయాన్నే చూడాలి. ఇలాగన సైమల్టేనియస్గా ఇవి జరుగుతూనే ఉన్నటువంటి ఉన్నాయి. బట్ ప్రియ స్నేహితులారా, ఒక్క సంగతి, సూర్యుని యొక్క వెలుగు ఉంది కనుక మనం ఎన్నో పనులు చకచక చక్కబెట్టుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. రాత్రికాల సమయంలో అయితే మనం చక్కబెట్టుకోలేం, ఎందుకంటే మనం రాత్రి వేళ తడవలాడుతూ ఉంటాం, చీకటి. కానీ ఈ రోజున మానవ జీవితంలోనే ఒక వెలుగు అనేది ఉంటే అది ఎంత బాగుండు. మానవుణ్ణి వెలిగించే వెలుగు సూర్యుడు ఒక ఆయన ఉన్నాడండి. ఆయన ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయనే దేవుడు. ఆయనకున్నటువంటి పేరు ఏంటంటే మలాకీ పుస్తకము నాలుగవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే, మీకు నీతి సూర్యుడు ఉదయించును అని దైవగ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. నీతి సూర్యుడు ఉదయిస్తాడు. మన జీవితాలు తెల్లారాలి. సూర్యుని వెలుగు గురించి కాదు, దైవికమైనటువంటి కాంతి చేత మనం నింపబడాలండి. అందుకనే మీకు నీతి సూర్యుడు ఉదయిస్తాడు, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేస్తాయి గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మానవ జీవితాన్ని వెలిగించగలిగినటువంటి వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారండి. ఆయనకి ఏమని రాయబడింది? ఎవరు ఆయన అంటే బాప్తిస్మిచ్చి యోహాన్ అంటాడు, is a light of the world. ఆయన ఎవరంటే ఈ లోకానికి వెలుగు అని రాయబడింది. లోకాన్ని వెలిగించడానికి వచ్చినటువంటి వారు. He's the true light. ఆయన నిజమైనటువంటి వెలుగు అని రాయబడింది. నిజమైనటువంటి వెలుగుండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది అని రాయబడినటువంటిది ఉంది. ఎవరైతే మరి ఆ వెలుగును స్వీకరిస్తారో, ఆ వెలుగును ఆహ్వానిస్తారో వారి జీవితాలు వెలుగు చేత నింపబడతాయి ప్రియులరా. యేసు ప్రభువారు అంటున్నారు, ఇదిగో హృదయం అనే తలుపు నొద్ద నిలబడి నేను తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరము విని తలుపు తీస్తే నేను వానిలోనికి వస్తాను అని అంటున్నారు. కనుక మన హృదయంలోనికి రావాలని దేవుడు కోరుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క చిరకాల వాంఛను మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఇరవై రెండు ఇరవై ఒకటో అధ్యాయము ప్రకటన మూడో వచనం, ఇదిగో దేవుని నివాసము మనుష్యులతో కూడా ఉన్నది. దేవుడే అంటే వెలుగుమయుడైనటువంటి దేవుడే. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రము లేదని దైవగ్రంథం సెలవు సెలవిస్తున్నటువంటిది ఉంది. ఆ దేవుడే మరి మన లోపల ఉండాలనుకుంటున్నాడు, మన లోపలికి వస్తానంటున్నాడు, ఆయన మనతో కాపురం ఉంటానంటున్నాడు.
మనం ఆయన ప్రజలుగా ఉండాలని కోరుతున్నారు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును అని రాయబడింది. ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇకను ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినవని సింహాసనంలో ఉండి వచ్చిన గొప్ప స్వరం చెప్పుట వింటిని అని దైవ గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవుడు అంటాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను, నేను అన్నీ కూడా నూతనమైనవిగా చేయుచున్నాను అంటున్నాడు. ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి. కనుక దేవుని యొక్క మాటలు చాలా నమ్మకమైనటువంటివి, నిజమైనటువంటి వారు ఉన్నాయి నాయన ఉన్నాయి అని అంటారు. సమాప్తమైనవి, నేనే అల్ఫయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నాను ఉన్నవాడును. దప్పిగొనువానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును అంటున్నారు. మరి జయించువాడు వీటన్నిటినీ స్వతంత్రించుకొనును అంటూ దేవుని వాక్యంలో దేవుడు మాట్లాడుతున్నాడు. జయించాలి, జయ జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుడు మనతో ఉంటే మనం జయ జీవితాన్ని కలిగి ఉండగలం ప్రియులారా. దైవికమైనటువంటి వెలుగు మనలో ఉంటే మనం వెలిగింపబడతాం. మన దేహమంతా వెలుగుమయం ఉంటుంది. మన దేహంలో మరి ఆ దైవ స్వభావం స్వభావాన్ని మనం కలిగి ఉంటాం. దేవుని యొక్క పోలికలోనికి మనం రా రాగలుగుతూ ఉంటాం. దేవుని యొక్క స్వభావంలో పాలిభాగస్తులుగా మనం ఉండటానికి అవకాశం ఏర్పడుతుంది. ఆయన అంటారు, నేను అతనికి దేవుణ్ణి ఉందును, అతడు నా కుమారుడై ఉండును అని రాయబడింది. కానీ దేవుని యొక్క మాటలు వెండి అంత పవిత్రమైనవని గతించిన దినాల్లో మనం నేర్చుకుంటున్నాము. అయితే పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులను, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. కానీ మనమందరము ఒకసారి జన్మిస్తాం, ఒకసారి చనిపోతాం. మనం ఈ శరీర సంబంధమైనటువంటి మరణం ద్వారా మనకి పెద్ద నష్టమేం లేదండి. ఈ లోకాన్ని మనం ముగిస్తాం, మరొక లోకంలోనికి మనం వెళ్ళిపోతాం. ప్రైజ్ లార్డ్ బ్రదర్, బాగున్నారా బ్రదర్? ప్రే చేయండి పాస్టర్ గారు. I'm in army duty in Jammu Kashmir, pray for me pastor గారు. ఓ ప్రైజ్ లార్డ్ దిలీప్ జాను గారు, మీకు కూడా వందనాలు, బాగున్నాము, మీరు కూడా క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. కనుక ప్రియులరా, ఇటు గమనించినట్లయితే రెండవ మరణము ఏంటా మరణం అంటే ఆత్మ మరణము. మనం ఈ లోకంలో ఒక మరణాన్ని ఎదుర్కోవటానికి భయపడిపోతూ ఉంటాం. ఎందుకు భయపడిపోతూ ఉంటాం? నేను చనిపోతాను, నేను చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి పోతాను తెలియనటువంటి పరిస్థితి. అమ్మో, మా పెద్దలు చెప్పారు నరకం ఉన్నదంట, యమగుండం ఉన్నదంట, యమలోకం ఉందంట, ఓ మరి అగ్నిగుండం ఉందంట, నేను అటు వెళ్ళిపోతాను ఏంటో అని ఒక అభద్రతా భావానికి మానవుడు లోనైపోతూ ఉన్నాడండి. ఇలాంటి అభద్రతా భావంలో ఉన్నటువంటి ఆ మానవుణ్ణి మరి ఒక భద్రతలోని తీసుకురాగలిగింది ఏదైనా ఉందంటే అది బైబిల్ గ్రంథం. Okay, thank you brother, thank you. కనుక గమనించినట్లయితే ఈ రెండవ మరణాన్ని మనం తప్పించుకోవాలంటే, ఈ రెండవ మరణాన్ని తప్పించుకోవాలంటే మన ఆత్మశుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దీన్ని మనం ప్రారంభించాలి అని అంటే ప్రియులారా, మనకి చాలా సంగతులు మనకి అవసరమైనటువంటివి ఉన్నాయి. ఏంటది, ఏంటి ఆ సంగతులు అని మనం గమనిస్తే ప్రియులరా, అసలు మానవుని యొక్క ఉత్పన్నం ఏంటనేది మనం ఆలోచన చేయాలి. తమ్నైలో మీరు ఇంతవరకు మీరు చూసిన రీతిగా అవన్నీ కూడా పంతొమ్మిదవ శతాబ్దపు చివరి రోజులు అనుకోవచ్చు. ఏవన్నీ కూడా ఆది మానవుడు భారత్లోనే మొదటిసారి పుట్టాడని చాలామంది శాస్త్రవేత్తలు భావించే కాలం అని మనం చెప్పుకున్నాం కదండి. కానీ దేవుడు ఇంత స్పష్టంగా చరిత్రలన్నింటినీ కూడా తన ప్రవక్తల ద్వారా రాయించి మన ముందు పెడితే మనం ఇంకా ఏం చేస్తున్నామంటే ఆ పరిశోధనలు చేస్తూ ఉన్నటువంటి కాలము. ఇప్పుడు మనిషి పుట్టుక తెలుసు, పుట్టినవాడు తప్పక గిట్టాలనే తెలుసు, మరి గిట్టిన తర్వాత ఏమవుతాడనేదే తెలియనటువంటి పరిస్థితి. ఓ కుక్కో నక్క అవుతాడు, లేక ఇంకో జన్మ ఎత్తుతాడు అనే రకరకాల వాదనలు తీసుకొచ్చినారు. అవన్నీ కూడా వేరే విషయము. అయితే ఒక చిన్న స్టోరీ మీ ముందు తీసుకురావడం నేను ఇష్టపడుతున్నాను. పంతొమ్మిదవ శతాబ్దము చివరి రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలందరూ ఏం చేస్తున్నారంటే మనిషి పుట్టుకపై తీవ్రంగా పరిశోధనలు చేస్తున్నారంటండి. మనిషి ఎలా పుట్టినాడు, మనిషి పుట్టినాడు అని అంటే ఎలా పుట్టినాడు అనేది ఎవరైనా చెప్తే మనకి తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఎలా పుట్టినావు అని అంటే ఎవరైనా చెప్తేనే కానీ మనకు తెలియదు కదా. కానీ ఇక్కడ చూస్తే యూరోప్ దేశంలోని ఫ్రాన్స్లోని గుహల్లో ఆ పరిశోధనలు చాలా చురుగ్గా జరుగుతున్నాయంటండి. ఏం పరిశోధనలు అంటే మనిషి మనిషి పుట్టుక విషయమైనటువంటి పరిశోధనలు. ఎలా పుట్టాడు, ఎక్కడి నుంచి పుట్టినాడు, కోతి నుంచి పుట్టినాడా, మట్టి నుంచి పుట్టినాడా, లేకపోతే గాడిద నుండి పుట్టినాడు, ఎక్కడి నుంచి పుట్టినాడు? అయితే చాలాసార్లు అదే మరొక కాలం ఏంటంటే ఆది మానవుడు భారత్లోనే మొదటిసారి పుట్టాడని చాలామంది శాస్త్రవేత్తలు భావించే కాలం కూడా అదే కాలం ఉంటుంది. అదే క్రమంలో భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో కర్నూలుకు సుమారు యాభై కిలోమీటర్ దూరంలో ప్రస్తుతము ఆ నంద్యాల జిల్లా పరిధిలో ఉన్నటువంటి బేతంచెర్లకు ఐదు కిలోమీటర్ దూరంలో ఒక గుహను వెతుక్కుంటూ బ్రిటిష్ అధికారి రాబర్ట్ బ్రూస్ ఫోర్ట్ అనే ఆయన వచ్చినటువంటి వాడు ఉన్నాడంటండి. మాట్లాడితే ఈ బ్రిటిష్ అధికారులు, బ్రిటిష్ వారు మరి వారి సౌలభ్యం కొరకు వారు చేసుకున్నా కానీ అవి మనకి ఈ రోజున చాలా ఉపయోగకరంగా ఉన్నటువంటివి ఉన్నాయి. మాట్లాడితే ఏమనంటారంటే అవి మీరంతా బ్రిటిష్ వాళ్ళు అవతల పండి అంటూ ఉంటారు. సరే, సబ్జెక్టులోకి వస్తే ఇక్కడ తవ్వకాలు జరపమని అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఆధ్వర్యంలో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఎవరిని పంపించిందంటే బ్రూస్ రాబర్ట్ బ్రూస్ ఫోర్ట్ గారిని పంపించినటువంటిది ఉంది. అదే మరి పూర్వ శిలాయుగం లేదా ప్రాచీన శిలాయుగం అంటే పాలియోలిథిక్ కాలపు విశేష విశేషాలు వెతికి తీయటంలో ఈ బ్రూస్ ఫోర్ట్ అనే ఆయన చాలా సిద్ధాస్తుడు అంటే డాటా చెప్తుంది. అంతేకాదు దక్షిణ భారతదేశంలో చాలా పాత రాతి యుగం ఆనవాళ్ళు కూడా ఆయన కనిపెట్టినాడని ఆ డాటాలో మనం చూస్తున్నటువంటి మనకున్నటువంటి సమాచారం. ఆయన పద్దెనిమిది వందల ఎనభై మూడులో మద్రాసు నుంచి కర్నూలు వరకు వచ్చారు. కానీ తను అనుకున్న గుహానికి దొరకలేదంటండి. మొదట్లో కర్నూలు దగ్గర ఉన్న బెలూం గుహల్ని తాను అనుకున్న గుహలని ఆయన ఏం చేసినాడు, పొరబడినాడు. ఇచ్చుండి ఈ గొప్ప పరిశోధకుడు అంటే నేనేమి అని క్రిటిసైజ్ చేయట్లే. We are the human being dear friends. మనం ఎవరమంటండి, మానవులు. We are not the perfect. మనం ఎవరం కూడా పరిపూర్ణులం కాదండి. మనమందరం కూడా పరిమితులము, పరిమితమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వారము. దేవుడు ఒక్కడే పెర్ఫెక్ట్, దేవుడు ఒక్కడే పరిపూర్ణుడు, దేవుడు మాత్రమే అపరిమితుడు. కనుక ఈయన కూడా ఇంత పరిశోధకుడు కూడా పొరబడ్డాడు. పొరపడ్డాడు అంటే పొరపడుతూ ఉంటాం మన మనుషులు. అవి తను అనుకున్న గుహలు కావని ఏం చేస్తున్నాడంటే ఎనభై మూడులో పద్దెనిమిది వందల ఎనభై మూడులో వెనక్కి వెళ్ళిపోయినాడు. రెండోసారి వచ్చినప్పుడు ఎర్రజరి గవి అని యాగంటి దగ్గర ఒక ప్రదేశాన్ని కనుగొని అక్కడ కూడా పరిశోధన చేశాడంట. ఏంటి పరిశోధన? మానవ పుట్టుకను గూర్చినటువంటి పరిశోధన. అందులోనూ చూడండి, విభిన్నమైనటువంటి సంస్కృతులకు మరి నిలయమైనటువంటి మన భారతదేశం పేరు హైలైట్ అవటం నిజంగా ఎంత సంతోషకరం. మొట్టమొదటి మనుషుడు భారతదేశంలోనే పుట్టాడు అని లేబుల్ రావటం కూడా చాలా సంతోషకరమైనటువంటిది. అయితే ఆ ప్రదేశాన్ని కనుగొని పరిశోధన చేసినాడంట. అప్పుడు కూడా ఆయన తాను అనుకున్న గుహలు దొరకలేదు. అంటే తాను ఏదైతే మైండ్లో అనుకున్నాడో ఆ గుహలు ఇవి కాదని ఆయనకు అర్థమైంది. చివరికి మూడోసారి వచ్చినప్పుడు సరిగ్గా తాను అనుకున్న గుహలకు చేరుకుని అక్కడ పరిశోధన చేశాడంటండి. అవి బిల్వ స్వర్గం గుహలు అంటండి. ఏం పేరు అవి? బిల్వ స్వర్గం గుహలు. బేతంచెర్ల దగ్గరలో కనుమ కింద కొట్టాల గ్రామం పక్కనే ఉంటాయంటండి ఇవి. తూర్పు కనుమల్లో ఎర్రజరి కొండలు ఇవి ఒక భాగమని రాయబడింది. కనుక అప్పట్లో ఆ జిఎస్ఐ సంస్థ అప్పట్లో ఆ గుహలపై ఆసక్తి కనపరచడానికి ఒక కారణం ఏంటంటే, అప్పటికి దాదాపు నలభై ఏళ్ళ క్రితం అంటే పద్దెనిమిది వందల నలభై రెండు పద్దెనిమిది వందల నలభై నాలుగు ప్రాంతంలో కర్నూలు అసిస్టెంట్ కలెక్టర్ పనిచేసిన కెప్టెన్ న్యూబోల్ట్ అనే బ్రిటిష్ అధికారి ముందుగా ఈ గుహల గురించి ఏం చేసినాడో కనుగొన్నాడంట. దానిపై లండన్లోని రాయల్ సొసైటీకి నివేదిక ఇచ్చాడంట. గుహల్లో గుహలో నేల మీద జంతువుల శిలాజాలాలు ఉన్నాయని ఆయన లెటర్ రాసినట్టు డాటాలో మనం చూస్తున్నాం. న్యూబోల్ట్ స్వయంగా తవ్వకాలు జరిపి కొన్ని జంతువుల శిలాజాలు కనుగొని వాటిని పరిశోధన కోసం యూరోప్ పంపించారు. అలాగే కోల్కతాలో ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్లో వాటి వివరాలు కూడా మరి ప్రచురించినారని రాయబడింది. మరి అది జరిగిన నలభై ఏళ్ళ తర్వాత ఆ గుహలను వెతుక్కుంటూ బ్రూస్ ఫోర్ట్ మరలా ఎక్కడికి వచ్చినారంటే కర్నూలు వచ్చినారని రాయబడింది. పద్దెనిమిది వందల ఎనభై మూడు ఎనభై ఐదు మధ్యలో రాబర్ట్ బ్రూస్ ఫోర్ట్ ఆయన కుమారుడు హెన్రీ ఫోర్ట్ కలిసి బిల్వస్వర్గం గృహల్లో పరిశోధన చేసిన అక్కడ లోతైన గుంతలు తవ్వారంట. మరి అక్కడ జంతు శిలాజాలాలను సేకరించినారంట. పాతరాతి యుగపు ఆయుధాలుగా భావించే వస్తువులను సేకరించారు. భూమి పొరల ఆధారంగా జంతువుల కాలాలను నిర్ణయించారు. వాటన్నింటినీ ఎక్కడ పంపించినారంటే లండన్ పంపించినటువంటి వారు ఉన్నారు. అక్కడ రిచర్డ్ లిడేకర్ అనే శాస్త్రవేత్త అవి ఏ జంతువులని అనేది వివరంగా పరిశోధన చేసినటువంటి వారు ఉన్నారంట. అంటే ప్రియులరా, నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే ఒక మనుషుడు ఎలా పుట్టినాడు, మనుషుని యొక్క పుట్టుకేంటి, అది తెలుసుకోవటానికి మానవుడు ఎంత ప్రయత్నం చేస్తున్నాడండి, ఎంత ప్రయాసపడుతున్నాడు, ఎంత పరిశోధన చేస్తున్నాడు, మరి ఎంత కష్టపడుతున్నాడు. ఈ సంగతులు మనము గుర్తించాలి. ఇక్కడ ఎంతోమంది శాస్త్రవేత్తలు భారతదేశంలోనికి వచ్చి దాదాపు నూట ఎనభై ఏళ్ళు ఇక్కడ దఫదఫాలుగా దేశ విదేశాల శాస్త్రవేత్తలు ఏం చేస్తున్న పరిశోధనలు జరుపుతూనే ఉన్నారంట. ప్రతిసారి ఇక్కడ కొత్త విషయాలను తెలుసుకుంటూనే ఉన్నారు. అక్షరాల రెండు లక్షల అరవై వేల ఆ ఏళ్ల క్రితం ఆ గుహలో తిరిగిన తిరిగి జీవించిన జంతువుల ఆనవాళ్ళు, ప్రస్తుతం ఆఫ్రికాలో తప్ప ఇంకెక్కడ కనబడని జంతువుల అవశేషాలు, నాలుగున్నర వేల ఆ ఏళ్ల క్రితం మనిషి నడిచిన ఆనవాళ్ళు, ఇలాగ అనేకం అక్కడ దొరికాయి అంటూ వాళ్ళు పరిశోధనలో తెలియజేసినటువంటి వారు ఉన్నారు. ప్రొఫెసర్ తిమ్మారెడ్డి గారు చేసిన పరిశోధన ప్రకారం అయితే అక్కడ ఆదం ఆది మానవులు వాడిన ఆయుధాలు దొరికాయంటండి. ఇదొకటే కాదు, పాత కర్నూలు జిల్లా పరిసరాలు అనేక మంది ఆది మానవులు తిరిగిన అనేక ప్రదేశాలు ఉన్నాయని ఎందరో దేశ విదేశీ శాస్త్రవేత్తలు గుర్తించినట్లుగా మరి పరిశోధనలు తెలియజేస్తుంది. ఈ ప్రదేశం నుండి మరి పదమూడు వందల యాభై ఆరు రాతి పనిముట్లను తిమ్మారెడ్డి అని ఆయన ఏం చేసిన సేకరించినారండి. వాటితో ఎముకతో చేసినవి కూడా ఆ రాతి ఆయుధాలు ఉన్నట్లుగా గుహల్లో కనుగొన్నటువంటి వారు ఉన్నారు. మరి మనిషి పుట్టుకపై విస్తృతమైనటువంటి పరిశోధనలు జరుగుతున్నాయి. శిలాజాలుగా మారిన మానవుల జంతువుల ఎముకలను కనుక్కోవటానికి లైమ్ స్టోన్ గుహలు కీలకమైన ఆధారాలు అంటారు. ఇలాగే బిల్వస్వర్గం గుహల గురించి కూడా పురాతన తత్వ భూగర్భం శాస్త్ర నిపుణులకి ఇవన్నీ కూడా చూస్తున్నారు. అంటే జెనెటిక్ పరంగా కూడా ఏం చేస్తున్నారంటే పరిశోధన చేస్తున్నారండి. ఎందుకు అనంటే మనిషి ఎలా పుట్టినాడు, ఒకేలా కోతి నుండి వచ్చినాడా, లేకపోతే ఎక్కడి నుండైనా వచ్చిందా, లేకపోతే పదార్థం నుండి వచ్చినాడా, ఇలాగూ ఎంతోమంది అండి.
రకరకాలైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. రకరకాల సంగతులను ఇక్కడ మనం చే చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎన్నో ఆ పరిశోధనలు గుహల్లోనే, అంతే కదండి. నాలుగు వేల ఐదు వందల ఆ సంవత్సరాల క్రితం ఇక్కడ మనిషి తిరిగినట్టు ఆధారాలు కూడా ఉన్నాయంటున్నారు. ఒక గోడపై చిన్నగా బ్రాహ్మీ లిపి అక్షరాలు కూడా ఉన్నాయంటున్నారు. దక్షిణ భారతదేశపు పురాతన చరిత్రకు సంబంధించింది ఇది కీలక ఆధారం అంటున్నారు. మరి ఎన్నో పరిశోధనలు చేస్తున్నాము, అయితే నిధు నిధుల కొరత వల్ల కొరత వల్ల మా పరిశోధన కొనసాగలేదంటూ మరి అధికారులు కూడా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎవరు అధికారులు అంటే రవి కొరిశెట్టార్ అని ఆయన అన్నట్లుగా తెలుసు తెలుస్తూ ఉన్నటువంటి. దేని గురించి సహోదరులారా ఇక్కడ గమనించినట్లయితే ఈ పరిశోధనలు దేని కొరకు, why experiments ఎందుకు అంటే మనిషి పుట్టుక గురించే కదా. It's very simple logic. మానవుడు ఎలా పుట్టినాడు అనేది మరి ఇంకా వేరే గ్రంథాలు ఏం చెప్పలేదంటారా? ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్నో కోటాను కోట్ల గ్రంథపు చుట్టలు చెప్తా లేదా మనిషి పుట్టుక గురించి? మరి మనిషి పుట్టుక గురించి మరి దైవము ఏం చెప్తుంది అనేది మనం ఎప్పుడైనా గ్రహించినామా? మనుషుడు మనుషుని పుట్టుక కొరకు ఎలా తెలుసుకోగలుగుతాడు? అయితే దేవుడు చాలా చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథంలో చాలా వివరంగా మాట్లాడుతున్నాడు. మరి ఆయన ఒక్కడే ఎందుకు మాట్లాడుతున్నారు? అదొక్కటే అభూత కల్పన అని మనం అనుకోవచ్చు అంటారా? No, very simple. భారతదేశంలోనే పుట్టినాడు లే మానవుడు, లేకపోతే ఇంకో దేశంలో పుట్టినాడు అనేది కాదు. కానీ దేవుడు సృష్టి చేస్తున్నప్పుడు దేశాలు లేవు, సృష్టి లేదు, ఏమీ లేదు. అయితే ఇక్కడ ఆదికాండము ఒకటో అధ్యాయంలో మనం గమనించినప్పుడు దేవుడు ఏం మాట్లాడుతున్నారు అని అనుకున్నప్పుడు ఒక విషయాన్ని చూస్తాం. ఇరవై ఆరు వచనం, దేవుడు మన స్వరూపమందు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాం. ఎవరి స్వరూపము? దేవుని యొక్క స్వరూపంలో నరుని చేయాలనుకున్నాడు. దేవుని స్వరూపంలో దేవుని పోలికలో నరుని చేయాలనుకున్నారు. వారు ఏం చేయాలి అంటే వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువుని ఏలాలి అని అనుకున్నారు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించినాడు అంటూ చాలా చాలా సుస్పష్టంగా ఇక్కడ రాయబడుతుంది ప్రియులరా. దేవుడు సృష్టించినాడు. ఎలా సృష్టించినాడు అనంటే స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను అని రాయబడింది. ఎంత స్పష్టత!
గాడ్ is light, ఆయన వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి అనేది లేదు. దేవుడు ప్రేమాస్వరూపి కనుక ఆయన ప్రేమ ఉన్నటువంటి వాడుకున్నాడు, ఆయన ప్రేమించగలిగినటువంటి వాడు. ఆయన దగ్గర ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ అనేది ఉండదు. మానవుల్లో కన్ఫ్యూజన్ ఉండొచ్చేం కానీ దేవునిలో కన్ఫ్యూజన్ అనేది ఉండదండి. కనుక ఆయన స్త్రీగా పురుషునిగా వారిని సృజించెను, దేవుడు వారిని ఆశీర్వదించెను. మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించి దానిని విస్తరించి దాన్ని ఏం చేయాలంటే లోబర్చుకునుడి, వాటన్నిటిని ఏలండి అన్నాడు. అంతేకాదు వారిని ఏదో సృష్టి చేసి వాళ్ళని అనామకులుగా అనాథలుగా దేవుడు విడిచిపెట్టేసినటువంటి వాడు కాదండి. మనకి సత్యాన్ని ఒప్పుకోవటానికి మన దగ్గర ఏం లేదంటే శక్తి లేదండి. గమనించాలి. థమ్సప్ తాగాలంటే దమ్ము కావాలనే అడ్వర్టైజ్మెంట్ వస్తే మనం చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తాం, అబ్బా భలే చెప్తున్నారు అంటాం. థమ్సప్ తాగటానికి దమ్మక్కర్లేదండి. ఓ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు క్యాష్ ఉంటే థమ్సప్ తాగేయచ్చండి. అయితే ఇక్కడ చూస్తే దేవుని మాటలు నమ్మటానికి ఏం కావాలంటే నమ్మకం కావాలండి, శక్తి కావాలండి, ఆ యొక్క మనోధైర్యం కావాలండి. మనకి అలాంటి అంతర్వాణి అంతర్దృష్టి మనకి కావాలండి. ఈయన దేవుడు మనుషుల్ని పుట్టించి అనామకులుగా ఆయన వదిలిపెట్టినటువంటి వాడు కాదు. దేవుడు ఇదిగో భూమి మీద విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు ఫలవృక్షము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చున్నాను, అవి మీకు ఆహారమగును అని దేవుడు చెప్తున్నాడు. మీకు అవి భోజనంగా ఉంటాయని ఆయన చెప్పినటువంటి వాడుకున్నాడు. భూమి మీద నుండి జంతువులన్నింటినీ, ఆకాశ పక్షులన్నింటినీ, భూమి మీద ప్రాగు ప్రమ సమస్త జీవులను, పచ్చని చెట్లని, జీవులకు పచ్చని చెట్లని ఆహారమగునని పలికిన ఆ ప్రకారము ఆయన రాయబడినటువంటి ఉంది. కనుక దేవుడు అంటేనే ఒక సిస్టమేటిక్ అండి, సిస్టమేటిక్, ఒక క్రమబద్ధమైనటువంటి వాడు, ఆయన క్రమమైనటువంటి వాడు. దేవుడు క్రమానికి దేవుడు, అంతేకాని అక్రమానికి దేవుడు కానే కాదండి. అయితే ఇక్కడ గమనించినట్లయితే రెండవ అధ్యాయంలోనికి మనం వస్తే, దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజింపబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే. దేవుడు సృష్టి చేసినప్పుడు వాటి ఉత్పత్తి క్రమము ఏంటంటే, అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదంటండి. ఏ పొద కూడా భూమి మీద లేదు, పొలమందలి ఏ చెట్టు కూడా మొలవలేదు. ఎలనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, వాన కురిపించలే, వాన కురిపించలేదు. నేలను సేద్యపరచుటకు నరుడు కూడా లేడంటండి. అలాంటి వాతావరణము అంటే ఎంత స్పష్టంగా ఈ విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. సరే, ఒకవేళ ఆ భిన్నమైనటువంటి విభిన్నమైనటువంటి వాదనలు ఉన్నాయి. ఏంటి ఆ విభిన్నమైన వాదనలు? మీకు మీరే రాసుకున్నారు. అబ్బో, ఇలా రాయటానికి కూడా ఏం కావాలి? జ్ఞానం కావాలి కదా. ఇంత క్రమంగా రాయటానికి కావాలి కదా. ఇంత పెద్ద చరిత్ర రాయటానికి ఒక మనుషుడు బతికుండాలి కదా. తరతరాలుగా కంటిన్యూషన్గా రాయటానికి మరి ఆ మనుషుడు బ్రతికుండాలి కదండి. ఎప్పుడో జరిగిపోయినటువంటి సంగతులన్నీ కూడా మరి రెండు వేల సంవత్సరాల క్రితం వరకు, సృష్టి ఆరంభం నుండి రెండు వేల సంవత్సరాల క్రితం వరకు జరిగిన సంగతులన్నీ కూడా రాయటానికి ఒక వ్యక్తి బ్రతికుండాలి కదా. మనం ఏదో మనకు తోచినట్టుగా రాసేసుకున్నారు, మీకు మీరే రాసేసుకున్నారు, మీకు మీరే రాసేసుకున్నారు అని అంటే డాటా కావాలి కదండి. మనకు చరిత్ర అనేది చాలా అవసరం. అయితే అన్ని కాలాల్లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఇది సాధ్యము. ఒకే రకమైనటువంటి రాత, ఒకే రకమైనటువంటి భావజాలము, ఒకే రకమైనటువంటి పద్ధతులు, ఒకే రకమైనటువంటి ఆలోచన భావాన్ని అందరిలో ఒకే రకమైనటువంటి భావనను పుట్టించాలంటే వారిని ప్రేరేపించే శక్తి ఒక్కడైతేనే అది సాధ్యము. వారిని నడిపించే శక్తి ఒక్కరైతేనే అది సాధ్యం ప్రియులరా. కనుక ఈ రోజున దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడండి. భూమి మీద సేద్యం చేయడానికి మానవుడు లేడు అని మాట్లాడుతున్నారు. అయితే ఏలనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడని రాయబడింది. అయితే ఆవిరి భూమి మీద నుండి లేచి నేల అంతటిని తడిపెను అంటూ దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. మనకు ఆ పరిశోధన మరి ఆలోచన చేస్తే మానవుని యొక్క పుట్టుకను గురించి మరి పరిశోధన చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఇంకా ఎందుకండి, ఒకవైపు నుంచి డార్విన్ చెప్పినాడు ఏంటంటే జీవ పరిణామ సిద్ధాంతం అని చెప్పినాడు. మనుషుడు అంచెలంచెలు అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చినాడని చెప్పినాడు, మార్పు చెందుతూ వచ్చినాడని చెప్పినారు, కోత నుండి మానవుడు వచ్చినాడని చెప్పినారు. ఇలా ఒకటేంటి ఎన్నో సిద్ధాంతాలని మనము చూస్తూ ఉన్నటువంటి వారున్నాం, వాటిని చదువుకుంటున్నాం, వాటికి ఆన్సర్స్ కూడా మనము ఇస్తూ ఉన్నటువంటి వారున్నాం. కానీ ఒకసారి మనం లోతుల్లోనికి వెళ్ళినట్లయితే మనకి సరైనటువంటి ఆనవాళ్ళు మనకు దొరకట్లేదు. మానవుని యొక్క అనుమానాలకు జవాబు దొరకట్లే, మానవుని యొక్క సందేహాలకు జవాబు దొరకట్లే, ఎవరు ఇవ్వలేకపోతున్నారు. కానీ దేవుడు మాత్రం ఏం చేస్తున్నాడంటే స్పష్టంగా మనందరికీ కూడా ఆ జవాబు ఇవ్వగలిగినటువంటి వాడు. కనుక ప్రియులరా, మనం ఒకసారి సర్వసృష్టికర్త అయినటువంటి దేవుని వైపు చూస్తే మన యొక్క అనుమానాలన్నిటికీ కూడా నివృత్తి అనేది కలుగుతుంది. కనుక అభూత కల్పనను నమ్మొద్దు. ఒకసారి మనము దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అనేదే మనం గమనించవలసినటువంటి వారున్నాం.
దేవుడు ఎలాగూ మనుషులను మరి సంధిస్తున్నాడు అనేది మనము గమనించాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మనం చెప్పొచ్చు, మనల్ని నిర్మించినటువంటి వాడు దేవుడు, మనల్ని పుట్టించినటువంటి వాడు దేవుడు, మనల్ని కలగజేసినటువంటి వాడు దేవుడు, అన్ని విషయాల్లో మనల్ని ఇంప్లిమెంట్ చేసేవాడు కూడా దేవుడే అనే సంగతిని ప్రియులరా మనం ఎన్నటన్నిటి కూడా మర్చిపోకూడదు. కనుక బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది, మోసపోవద్దు. ఏం చేయదటండి? మోసపోవద్దు. రకరకాలైనటువంటి మాటలను మనం కలిగినటువంటి వారమే మోసపోకూడదని దైవ గ్రంథం చెప్తుంది. కనుక ఈ రోజున ఒక స్పష్టతలోనికి వచ్చినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మన సహాయం చేయనుగాక.